శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు జనవరి ముప్పై ఒకటవ తేదీ శుక్రవారం రోజున ఈ కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే కనుక రేపటి రోజున వీళ్లకు అనుకూలమైనటువంటి విధంగా పరిస్థితులు అనేవి మారబోతూ ఉన్నాయి. రేపటి రోజున కుంభరాశి జాతకులు నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు. అలాగే రేపటి రోజున స్నేహితులతో కానీ, బంధువులతో కానీ, లేదా పాత మిత్రులతో కానీ మీకు రేపటి రోజున శుభకార్యానికి సంబంధించిన ఆహ్వానాలు అందుకునే అవకాశం అనేది రేపటి రోజున కనిపిస్తోంది. ఇక రేపటి రోజున పాత బాకీలు వసూలు అవుతాయి. మీకు రావాల్సినటువంటి డబ్బులు ఏవైతే ఉంటాయో అవి రేపటి రోజున మీకు చేతికి డబ్బులు అందే అవకాశం ఉండబోతూ ఉంది. బంధువుల నుండి కానీ, స్నేహితుల నుండి కానీ, కుటుంబ సభ్యుల నుండి కానీ రేపటి రోజున మీకు పూర్తి సహాయ సహకారాలు అనేవి పొందుతారు. ఇక అన్ని విధాలుగా కూడా మీకు ఉత్సాహకరంగా ఉండేటటువంటి రోజుగా ఉండబోతూ ఉంది. రేపటి రోజున స్ట్రెస్ అనేది కనిపించటం లేదు. ఏ పని చేసినా కూడా మీరు రేపటి రోజున ఇష్టపూర్వకంగా చేస్తారు. మీకు నచ్చిన విధంగా జీవన విధానం అనేది గడుపుతారు. శుభకార్యాలు చేయాలి అనేటటువంటి ఆలోచన చేస్తారు. శుభకార్యాలకు కూడా మీరు హాజరవుతారు. ప్రయాణాలు చేయాల్సినటువంటి పనులు ఏర్పడబోతూ ఉన్నాయి. ఇక ప్రయాణం చేసేటప్పుడు మీరు కొన్ని జాగ్రత్తలు పాటిస్తే సరిపోతుంది. నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగభరితమైనటువంటి ప్రయత్నం చేసే వాళ్లకు మీ పనులన్నీ కూడా సఫలీకృతం అయ్యే అవకాశం ఉండబోతోంది. ఉద్యోగం పొందే సూచన కనిపిస్తూ ఉంది. మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా ఇప్పుడు సఫలీకృతం అవుతుంది. వ్యాపారపరంగా కూడా మీకు అనుకూలంగా ఉండబోతూ ఉంది. రుణ ప్రయత్నం చేస్తూ ఉన్న వాళ్ళు కానీ, లేదా రుణాలు ఇవ్వాలి అని కానీ, రుణాలు తీర్చాలి అని కానీ, రుణాలు పొందాలి అనే ప్రయత్నం చేసే వాళ్లకు అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకు చదువుల విషయంలో రేపటి రోజున అనుకూలంగా ఉంటుంది. ఇక మీ ఇంటికి సంబంధించిన రుణాలు రేపటి రోజున తీర్చివేసే అవకాశం ఉంటుంది. కుంభరాశి వాళ్ళు పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నప్పుడు ఖచ్చితంగా మీ కుటుంబ సభ్యుల సలహా పాటించాలి. నిపుణుల యొక్క సలహాలు మీరు తీసుకోవడం చాలా మంచిది. ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా రేపటి రోజున అనుకూలంగా ఉండబోతోంది. ఖర్చులను మీరు అధిగమిస్తారు. ఆదాయ మార్గ ప్రయత్నాలు చేసే వాళ్లకు మీ ప్రయత్నం అనేది అనుకూలంగా ఫలించబోతూ ఉంది. రేపటి రోజున కుంభరాశి వాళ్లకు ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ.